అని ఎగిరిపోయి కోట గోడల మీద అటువంటి ఒక్క దేవయంస కూసున్నది.
ఆ ఆ
దేవయంస సంగతి ఎక్కడుందని మరి దమయంతి దేవి ఏడుగు చెరికత్తలు ఎంబడి పెట్టుకొని లచ్చమల్ల తోటల్లో ఆడుకొని వస్తానా అని దాసి వాళ్ళ పిలుస్తున్నదోయి.
ఆ ఆ
అమ్మా దాసిలారా,
ఓ
ఓ
ఓ
అంటారు అంటే
నేను ఒక్కళ్ళు ఇంత ఇంతమంది మొత్తుకుంటారే మీరు ఇలా.
ఇగో ఇంట్లో ఉన్న వాళ్ళం ఏడుగురం, ఒక్కసారి పిలిచేటోళ్ళ కల్లా ఏడుగురం, ఒక్కసారి ఓ అన్నాం. ఎవరిదన్నా ఒక పేరు పెట్టి పిలిస్తేనేమో ఎవరన్నా ఒక్కలా ఓ అందు అత్తు.
అవును అవును
కవిత లేదా?
లేదు, ఆమె బాగా దూరం పోయింది.
ఎటుపోయింది? ఎందుకో ఎందుకో
ఆమె ఆంధ్రకు పోయింది. చంద్రబాబు నాయుడు కట్ట పిక్కల గడ్డ కొట్టిందట.
ఏంలా
పిక్కల్ల
ఏందో వచ్చింది గడ్డ.
ఇంకా నయం నయం.
పిక్కల్ల పిక్కల్లరా అప్పాల పుల్ల పెట్టి అవి ఇచ్చడానికి
ఓ గడ్డ పండు కొంచెం మారిపోయినావు.
మొయ్యద్దారా ఆంధ్ర.
బిడ్డ అదంటే లేకపోయా. రచయిత లేదా?
ఆమె ఉన్నా అదే
ఎటుపోయింది?
అయ్యో చెప్పలే, పొద్దుగాల రామగిరికి పోగా రామగిరికి రావట్లేదు.
చెప్పలే.
అయ్యో పొద్దుగాల ఫస్ట్ బస్కి పెద్ద పెళ్ళి
ఎందుకు
మొదలు ఆగిపోతుంది.
ఆ మోరికాడ బస్.
ఎందుకే?
అయ్యో లత్తరికి ఇందేసి మామ మీ దేశం.
అయ్యో
ఓ దిక్కు వాళ్ళ ముండ అత్తడి కిందేసి మామని మీరు ఎత్తారే?
అగో అయ్యారా వాళ్ళ
ఎట్లెత్తారే?
ఆ
మూడు వందల ఇరవై రూపాయల సంధి ముసల్లా సౌత్ ఊరు ఇంటికాడ కరువు పని ఉరుకుతారు.
నా
ఆ అద్దె ముసల్లా అంటే పదిహేను రోజులు వేయింది.
ఆ వచ్చినాయి వచ్చినాయి.
మొన్నటిదాకా ఎంతకొచ్చాయిరా ఆ ఎండ దెబ్బ తాకింది, వడ దెబ్బ తాకింది, ముసలాన్ని ప్రాణం పోయింది.
అరే
ముసల్లాని ప్రాణం పోడే ఆలస్యం.
ఆ ఏ ఏం తెక్కే?
ముసలోడు టెక్ వచ్చిందా హార్ట్ అటాక్.
ఆ
ముసలోని తీసుకుపోయి అతను బెడ్ మీద వారేసిర్రు.
ఆ
ముసలాన్ని గట్ల వారేసిర్రు. ఇక ముసలి కింద, ముసలోడి మీద, ముసలి కింద.
కింద కింద ముని మీద గట్ల కింద మీదనా?
దిక్కు వాళ్ళ ముండ అదంటే లేకపా.
ఆ
మల్లేశ్వర్ లేదా?
ఆమె కూడా లేదవ్వా, ఆమె కూడా బాగానే దూరం.
ఎటుపోయిందే? ఎక్కడికి?
మొన్న పోయిన శుక్రవారం నాడు ఇళ్ళ కంగ ఇళ్ళ పడితే ముక్కు ఇది బొక్కింది అట కన్నపురం కాడ కంగభద్రేసి కట్టు కడతారు దానికి.
ఆ ఓ ముక్కుకు పక్కుంటాదే
ఇళ్ళ
మళ్ళీ బొక్క కూడా ఉంటాయి.
రెండు ఉంటాయి.
ఇళ్ళ కంగా ఎల్లెళ్ళ కలబడతారే కన్నా బోర బొక్కల పడతారు కానీ.
అయ్యో దొరసారి గట్ల అనుకుంటున్నావా? ఇళ్ళలు కూడా అంటే బురద కాదా?
అవు
ఇక ఎగిరబాగా వాళ్ళ కిందేమో బురద బాగా అయితే అయితే జారింది అయితే ఎల్లెలకా పడ్డది, ఎల్లెలకల పడ్డది.
ఇటు ఆ
ఎల్లెలకల పడ్డోలే మా కాళ్ళు పోయి మొగరాన్ని తాకినాయి అట.
గిట్ల గిట్ల ఆ అన్నాడు ఇక గిట్ల వచ్చింది
ఇట్లా ఏమో ఒకట ఒకట తాకినాయట, తాకినాయట.
మళ్ళా ముక్కిరే ఇంకా ఆ ఉండదు ముక్కు మీద పడ్డది.
ఇక మొగరాన్ని తాకిన మొగరం కూలింది. మొగరం కూలినాక మూలవాసం ఉంటుందా? ఆ మూలవాసం వచ్చి అటు ఎదురుకుంటే ముక్కు మీద పడ్డది.
గట్లయిందా?
ఆ
మరి ఇంట్లో ఎవరు ఉన్నారే?
ఇక విలువ ఇంకా లేరా?
ఏం పేరు దాని పేరు?
ఓ దాని పేరు అయ్యో చిట్టి చిట్టి
ఏం పేరే? బిడ్డా సిటీ.
ఓ అంటున్నాను అంటున్నా.
ఏం చేస్తున్నవే?
బాబా నా పని పాడిగా వస్తుందా తీరుతుందా?
ఏం పని చేస్తున్నవే?
ఆ కూడు కూడుకు పూడి తీసి మంది కొంపల మీద
ఆ
గొప్ప శబ్దం పో
అంటే మంది కొంపలేమో కాలిపోవాలి, నీ కొంపేమో చల్లగా ఉండాలనా?
పైదేళ్ళ లంచే
నల్ల జటవర బాడక పొచ్చి బాడకావు నీ పొచ్చి పో.
అవునే, మంది కొంపలేం కాలిపోవాలి, నీ కొంపే మంచిగా ఉండాలనా?
ఏం చేయాలి చూస్తాను.
మెల్లగా.
ఆంధ్ర పట్టుకోవాలి.
ఏంటమ్మా బాడకవులే, నన్ను ముట్టుకుంటావు? ఇదివరకు నా ముసలి నన్ను ముట్టుకోలే.
అయ్యో
అందుకే నువ్వు కింద గాలి తిరుగుడు తిరుగుతాను.
నీ పాడు దెబ్బ నీ ముందారు దెబ్బ ఎవరు బాడకావురా?
కట్టుకుంటావా మేడం? కట్టుకో. ఓ ఇది ఒకటి కట్టావు ఎర్రది, అదే బంధు
పాడకా అబ్బో ఉంటానా వచ్చి
ఎవరి పేరు
ముట్టుడైనా
ఓ
ఏం చేయాలి నా రాత పాడకము,
ఏమైంది? మంది కొంపలు ఎట్లా కాలిపోతాయి, నీ కొంప ఎట్లా మంచిగా ఉంటుంది?
ఏం చేయాలి దొరసాని? ఆ అద్దు అంటే వాడు కరువు పని పెట్టింది. నేను అలా లీడర్ లీడర్
పెద్ద లీడర్.
ఎవరు మళ్ళీ
ఇవో ఇవో శివో
ఏ శివ కాదు, వాడు ఎవరికి శివలు కాదు గిల్లు ఉంటారా?
ఈవరో శివరో.
అవా ఇక పదిహేను మంది బ్యాచ్ కట్టింది అంత అయ్యో నా నా బాబది కాదు. ఇగో
ఎవరెవరు
యూత్ యూత్ యూత్
ఎవరెవరు యూత్, మా మొత్తం యూతే.
ఎవరి పేర్లు చెప్పవా?
ఏ పేరు చెప్పాలా? పోదల కాడ కొచ్చిరామ ఉండే ఆమె, ఆమె ఇంకో ఆమె ఉండే.
అసలు కొండపల్లి కాసర్ రాజే.
ఎవరెవరు అవలు, ఎవరెవరు అల్లయ్యలు చెప్పు చెప్పు. యూట్యూబా లేకపోతే మైకు
అవ్వా
ఎవరెవరు ఎవరు
ఎవరెవరు వాళ్ళు వచ్చిర్రా బాబా?
అయితే మీరు అందరు కలిసి
మళ్ళా.
ఆ నాంసం పెళ్ళి ఆటో నడిపే కోరికలు అవ్వా
కాదే, వీళ్ళందరు కలిసి మీ బ్యాచ్
మా బ్యాచ్.
ఎవరెవరు
ఓదల కాడ ఆటో నవసభ్యులు కాడ నడుపుతారు కోమారి, నాలుగు కోరగాడు అవ్వ. ఓదల కాడ మా ఉల్లాసిన అవ్వ.
రెండు
రెండా ఇక అక్కడి నుంచి పోతే మళ్ళా ఆడు సత్యశివాడు అవ్వ,
ఏ సతీష్
గంగారం
గంగ సత్యశివాడు అవ్వ. ఇక ఇటు పోతే మణిపూర సత్యవాడు అవ్వ. అక్కడి నుంచి పోతే అవ్వ ఆడు కాశ్మీర్ సత్యగాడు
వీళ్ళందరూ కలిసా
అవ్వ.
ఎంతమంది కరువు పనికి ఇక్కడ తయారయ్యారు ఒక్క కాడికి.
అవ్వ మేము అందరం ఒక బ్యాచ్ కట్టినాం. ఇక కరువు పని పోయినాం. ఎండాకాలం దినమాయ చెరు పట్టకుండా పని తెచ్చిందవ్వ. ఇక పని చేస్తున్నామా ఆయన పదిహేడు కమ్మలు కుడిశాయి. ఎవడో బీడు తాగిండో షీరుడు తాగిండో తోపర మర్చిపోయిందవ్వ. అది పాడుగా రౌలు రౌలు వచ్చిన ఉన్న గుడిసె
నీ గుడిసె కాలిపోయింది.
గుడిసె బుర్రు అన్నది బర్రు అన్నది గుడిసె కాలిపోయింది. అక్కడికి నాకు ఫోన్ వచ్చింది. అక్కడికి అప్పుడు డబ్బా ఫోన్ ముడ్డి కట్టుకున్నారా?
ఫోన్ ఎక్కడున్నదే? కైనేలేసేదా కైన కైనే
ఏడెత్తారో డబ్బా ఫోన్ తెలియదు. గా డబ్బా ఫోన్ కాదురా బాడుకావు.
ఏ బడకాటు లంచంటారు.
ఏమచ్చిపోతా బాడుకావు, నా జోలికి ఎందుకు వస్తావురా?
నేను రాకుండా ప్లాస్టర్
అవ్వా హలో ఆంటీ హలో అనే వరకు ఏమన్నారు, నేను గుడిసె కాలిపోయింది అన్నారు.
ఓ
ఓ అవ్వా కంచి నా గుడిసో నా గుడిసో నా గుడిసో నా తడుకో మంది కోళ్ళ నచ్చవేదే గుడిసో అని ఓ గొడ్డు ఒరుకుంటారు ఒరుకుంటా వచ్చిందవ్వా.
నా తడుకో నా కొట్టరు. ఆ
ఏమున్నది వచ్చే వరకు మూడు అన్నది బారు అన్నది కాలిపోయింది.
ఆ ఆ
అటు ఇటు చూసినా నా రాత పాడుగా నా రాత మంచిగా.
అది పాడు.
ముసలాడు పోయి పదిహేను ఏళ్ళ పొందాయి.
ఆ
ముసలాడు లేడో ఒక్కదాన్ని అయితే అవ ఎవరి కొంపలు పోతే ఎవరు అన్న అవ్వ కరువు పని వేరే పైసలు ఉండే అంతకుముందు అంతకుముందు పది పదిహేను వేలు ఉండే.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇవన్నీ కలిపిన ఇవన్నీ కూడేసి బేస్మెంట్ కట్టుకున్నావా. ఇక బేస్మెంట్ ఇక బేస్మెంట్ తయారు చేసుకున్నా ఇక బేస్మెంట్ తయారు చేసుకున్నా
బేస్మెంట్ వేసుకుంది.
ఆ
ఇక ఓ రెండు కోట్లు పట్టుకున్నా, ఆధార్ కార్డు పట్టుకున్నా, రేషన్ కార్డు పట్టుకున్నా.
ఆ ఆ ఆ ఆ
అవ్వా కోటర్కి కోటర్ కావాలని చెప్పి మళ్ళీ కడిగినవా.
ఆ ఏ కోటరా?
అయ్యో
ఐబీ కోటరా, ఓసీ కోటరా, బెండల్ స్పైడా, మెన్షన్ హౌసా, రాయల్ కిరీటా, రాయల్ స్టాగా?
ఓ రాజకొండ గా కోటర్ కోటర్రా
మరి కోటర్ అనకే క్వార్టర్స్ అను.
కోటర్స్ అంటే
క్వార్టర్ అంటేనేమో తాగేది, క్వార్టర్స్ అంటేనేమో ఇల్లు.
గదే గా ఇందిరమ్మ కింద ఇల్లవా?
ఇందిరమ్మ కింద ఇల్లు కాదే, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు అవి.
ఆ గదే ఆయన మండలం కాడి పోతావా ఒక్క బాడకం ఒక్కడు నన్ను చెప్తలేదు పెద్ద
నిన్నెవ్వరు చెప్తలేరు రషీదమ్మా.
ఏం
ఎవరు చెప్తలేదు.
మా కాలువ శ్రీరామపురం మండలం రా బాగా దేకిస్తారు.
ఆ నా గోశిల మండలం
ఏ అమ్మా బోసి వీకి ఉడుకు నీళ్ళు వస్తారు.
బాడకం నా మండలం మనం పెడతారా?
అయితే ఎవరు దేకలే నిన్ను.
ఎవరు లేకలే.
ఆ ఆ ఆ ఆ
అవ్వా ఇంటికి వచ్చిన అటు ఇటు చూసిన నీళ్ళు కాగబెట్టుకున్న తాను పోసుకున్నా ఉడుకు బూడుండు నా వాడికి ఐదు గుడిసెలు వాళ్ళు పని పోయేదాకా చూసిన ఈ బూడిద కొంచెమైనా ఆ గుడిసెలు వారు వచ్చిన
ఆ ఆ ఆ ఆ గుడిసెలు కాలిపోయినాయి.
ఐదు గుడిసెలుగా కలిపేది.
ఆ ఆ ఆ ఆ
వాళ్ళు ఐదుగురు, నేను ఒక్కదాన్ని. అవ్వా ఇక పోయి మళ్ళీ ధర్నా ఎత్తే ఓ ఎంఆర్ఓ ఎంపీఓ ఓ అందరు వచ్చి
ఉమ్
ఇక అప్పుడు లైన్ కట్టుకుంటే దగ్గర దీన్ని అందరు వచ్చి
అందరు వచ్చి బిడ్డ నీకేం కావాలంటే అయ్యా మా ఇల్లు కాలిపోయిన గప్పుడు నా లైన్లో గుద్దిందవ్వా.
ఆ ఆ ఏంటిది
ముద్ద కాగితాల మీదనవా?
ముద్ర శాంక్షన్ చేసినాను.
కదా.
దాసి?
ఓ
అట్లా కాదు దాసి, మీ చెల్లేదే నువ్వు ఒక్కదాన్ని వాళ్ళు ఎటుపోయింది ఎటుపోయింది?
ఓ నేను ఒక్కదాన్ని ఉన్నాయి. ఓ అవ్వ అప్పుడే చెప్పు, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు.
ఇగో మనం అచ్చమల్ల తోటల్లో పోయి ఆడుకొనద్దాం.
ఇప్పుడు ఏమంటున్నావా?
ఈ ఆట
ఈ ఈ నడియవరాత్రి పోతావు
ఈ నడియమరాత్రి ఏం రోగం?
రాత్రి ఎందుకు అయింది ఇప్పుడు పార్టీది?
అయితే ఇప్పుడు ఏం చేస్తావు?
ఆడుకొచ్చుకుందంట.
ఏం మాట్లాడతావు?
ఏమాట
అందరు నడవ పెట్టి కొట్టుకుంటారు.
ఆగో దీనికి దీనికి
ఏమంటారు?
లత్కమ్మ మాట లత్కమ్మ మాట
అలవాటే బాగా.
ఏయ్ బతుకమ్మ
లక్కమ్మ కాదు,
బతుకమ్మ బతుకమ్మ ఎవరు?
నువ్వు బతుకమ్మ వేరుకచ్చుకోపో. నువ్వు దాసి నువ్వు వేసుకోవా అని
ఏ నేను ఎందుకు పెట్టుకోను బతుకమ్మ?
వేసుకుంటే నేను
దా పేర్చుకుంటా. పూలు తెంపుకచ్చుకుంటావా? ఏమేం పూలు తెంపినవి?
ఓ నాకు బాగానే దొరికింది,
ఏం పూలే?
బాగానే దొరికినాయి అవ్వ.
ఏం పూలే
రాంగా ఇక్కడ కొల్లూరు గేట్ కాడ మొదలు పెట్టా, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కాడికి మొదలు పెట్టి రైలు కట్ట పోతే అంటే వచ్చాడు.
తెంపుకచ్చుకున్నా? ఏం పూలే?
ఇగో లేవా అనవ్వ వచ్చుడు అటు.
ఏవి చూపెట్టు.
ఇగో రేగు పూలు, ఇగో చింత పూలు, ఇగో చిక్కుడు పూలు, ఇగో ఇదేమో తాత పూలు,
తాత పూలు ఉంటాయా?
తాత పూలు.
తామర
మరి ఏ రోకల బండ పువ్వు,
రోకల బండ పువ్వు ఉంటా. మరో మా ఇంట్లో రోకలికి పూలు ముత్తలేవు కదా,
మీ రోకలి పువ్వు మా రోకలి వస్తాయి.
రోకల బండ పువ్వు ఉంటా అంటే తెలియదు.
ఇదో కొసర్ర పువ్వు తెలియదా? గుంట పువ్వు, ఇదో ముక్కు కూడా ఉచ్చుకపోయే పువ్వు,
ముట్టుకుంటా గుచ్చుకుంటారు ఇంకా నేను
గులాబీ పువ్వు అవ్వ. ఇక బతుకమ్మ జరుగుతుంది బతుకమ్మ
తుమ్మ పూలతోని రేగు పూలతోని బతుకమ్మ వేరుతారే
అవిటితోటి పోయి ఎంతకంటే ఉంటుందావా?
అంతేనా? ఆగో బతుకమ్మ పేర్చుకొని ఆడదామా అని దాసి పేర్చిన ఆమె బతుకమ్మ.
ఓ ఆగో నేను ఒప్పుకుంటున్నా నా బతుకమ్మ నేను కూడా
ఆవు ఆగో దీనికి తగ్గట్టున్నది బతుకమ్మ.
నువ్వెట్టున్నావు, నీ బతుకమ్మ వస్తాం కట్టినా.
అగో నా బతుకమ్మ మంచుకున్నా ఈ బతుకమ్మ మంచుకున్నా ఒకసారి చూడు.
అది ఏం గౌరమ్మనే?
నేను చూద్దాగా
ఏ ముద్ద గౌరమ్మ నాదే.
నేను ఇప్పుడు ఏమన్నా
నువ్వేరా అంటే ముద్ద గౌరమ్మ.
గౌరమ్మ
దానికి కొద్దిగా నత్తి దాన్ని బాగా మాట్లాడి చెప్పు.
నాకు కాదు.
మా
దాన్ని ఆడుకోడు మాట్లాడి తాగబడుతుంది.
మాకు కొమ్మియే
ఇయ్యదమ్మా అది.
అదే నువ్వు
సేమ్ నీ తీరే ఉన్నదే బతుకమ్మ.
బాబా చూడు, నా బతుకమ్మ ఎట్లా మీ బతుకమ్మ ఎట్లా ఒకసారి ఇప్పుడు ఎవరు ఫ్రై ఇస్తారు చూడు.
ఇగో నా గౌరమ్మ,
ఆగో
నీదేం గౌరమ్మనే?
నాది బిందె గౌరమ్మ,
అది సీట్ కదా దానికి చిన్న గౌరవం చిన్న గౌరవం.
బిందె బిందె గౌరమ్మ నాది.
ఆడుకుందాం పట్టు. ఆగో పాట పాడుకుందామా అని ఇయ్యా రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో
ఆ. రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో.
ఇయ్యా రామ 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 ఉయ్యాలో.